Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనంలో మనం పరిశుద్ధులుగా ఉండటం కొరకే పిలువబడ్డాము అన్న మాట మనం అక్కడ గమనిస్తూ ఉంటాం. క్రైస్తవులంగా ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉంటాం. పరిశుద్ధతను కాపాడుకోవడానికే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ కూడా దేవుణ్ణి చూడలేం. పరిశుద్ధత లేకుండా దేవుని రాజ్యంలో కూడా మనం ప్రవేశించలేం. అందుకని పరిశుద్ధమైన జీవితం చేయడానికి అనేకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. ప్రతిరోజు పోరాడుతూనే ఉంటాం, లోకముతో, శరీరముతో, అలానే అపవాదితో. కానీ ఈ లోకం మనలను పరిశుద్ధ జీవితాన్ని నుండి లాగేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అనేకమైన పాపానికి సంబంధించిన కార్యాలు చేయకూడదు అని అనుకుంటూ ఉంటాం. కానీ నా స్నేహితులు మాతో సినిమాలకు, డ్రామాలకు రాకపోతే నీతో స్నేహం చేయము, మన చిన్ననాటి బంధం ఇక తెగిపోతుంది అని అంటూ ఉంటే ఇక స్నేహితులను పోగొట్టుకోలేక వెళ్ళాను అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. అల్లరితో కూడిన ఆటపాటలు చూడకూడదని అనుకుంటూనే ఉన్నా, అయినా నా మనసు ఎందుకో అటువైపే లాగుతూ ఉంది, అందుకని చూడకుండా ఉండలేకపోయాను అని జవాబిచ్చేవాళ్ళు ఇంకొంతమంది. నీ భర్త చనిపోయాడు, లేక నీ భార్య నీకు దూరంగా ఉంటుంది కదా, నువ్వు ఇప్పుడు ఒంటరిదానివి, ఒంటరి వాడివి, నువ్వు పాపం చేయకపోయినా పాపం చేశావు అనే ఈ లోకం నిన్ను అవమానపరుస్తూ ఉంటుంది. పాపం చేయకపోయినా అవమానపరుస్తున్నారు గనక ఇక పాపం చేయడానికి సిద్ధపడు, తప్పేముంది అని మనుషుల యొక్క మాటలు ప్రేరేపించటం ద్వారానో లేక మనసు ప్రేరేపించటం ద్వారానో పాపంలో పడిపోయి పరిశుద్ధమైన జీవితాన్ని పోగొట్టుకున్న వారు చాలామంది. ఇలా అనేక విషయాల్లో పరిశుద్ధతను కాపాడుకోవాలని అనుకుంటూనే ఉంటాం. కానీ కొన్ని పరిస్థితులు అలా ఉండకుండా చేస్తూ ఉన్నాయి. ఈ దినాలలో ఇలాంటి లోకములో పరిశుద్ధ జీవితాన్ని కలిగి బ్రతకాలంటే అంత మామూలు విషయమేమీ కాదు. అలా బ్రతకాలంటే మనం దేవుని యొక్క ప్రత్యేకమైన కృపను కలిగి ఉండాలి. మనకై మనం పరిశుద్ధంగా జీవించలేం. కానీ అన్ని విషయాలలో ఆశా నిగ్రహము కలిగి అన్నిటినీ జయించడానికి మనకి దేవుడు సహాయం చాలా అవసరం. దేవుని సహాయం లేకుండా మనం ఏమీ చేయలేం, దేన్ని జయించలేం, పాపాన్ని జయించలేం, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించలేం. అందుకే ఈ దినాలలో అనేకులు పరిశుద్ధత నుండి తొలగిపోవుటకు కారణం మనం ప్రతిదినము పాపాన్ని జయించడానికి మీ సహాయము అందించండి దేవా అని ప్రార్థించలేకపోవడమే. దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటాడు. పాపంలో పడిపోతున్నప్పుడు అంతరంగంలో దేవుడు మనల్ని గద్దిస్తూనే ఉంటారు. కానీ బలహీనులమైన మనం ఆ స్వరాన్ని గమనించలేక పాపానికి మనం ప్రేరేపించబడుతూ ఉంటాం. అందుకే అనేక మార్లు పాపంలో పడిపోతూ దేవుని సన్నిధిని పోగొట్టుకుంటూ హృదయంలో సమాధానానికి, సంతోషానికి దూరమై మనుషుల మధ్యలో నివసిస్తూ ఉన్నప్పటికీ ఒంటరి వారిగా, అనాథలుగా, ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ జీవిస్తున్న వాళ్ళు ఎంతోమంది. అవును, శరీర బలహీనతను బట్టి, యవన కోరికలను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి, చెడు సహవాసాలను బట్టి, చూసే చూపులను బట్టి, ఆలోచించే ఆలోచనలను బట్టి, ఇలా అనేక కారణాలను బట్టి పాపంలో పడిపోయి పైకి లెగాలని ఆశిస్తూ ఉన్నా పైకి లేవలేని పరిస్థితుల్లో అలాగే చచ్చిన వారి వలె పడున్నారు. ఒకవేళ ఇటువంటి స్థితిలో ఉన్నావేమో ఒకసారి ఆలోచించుకో. భయపడద్దు, దిగులు పడద్దు. మనుషులందరూ నీ పాపాన్ని బట్టి నిన్ను అసహ్యించుకుంటున్నారు అని కన్నీళ్లు విడుస్తున్నావేమో. నీ పాపాన్ని బట్టి దేవుడు నిన్ను ప్రేమించి తన కౌగిట్లోనికి నిన్ను చేర్చుకొని తన రక్తము చేత నీ పాపాన్ని కడిగి నిన్ను పరిశుద్ధపరిచి నీకు మంచి జీవితం అందించాలని నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కోరుకుంటున్నాడు. మరి ఆయన చేతులకు మన జీవితాన్ని సమర్పించుకుంటే తప్పకుండా మన జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని మనం చూడగలుగుతాం. పాపం చేస్తే ఈ లోకంలో మనుషులు ద్వేషిస్తారు, ఛీ అని మనల్ని అసహ్యించుకుంటారు, ఎవ్వరి దగ్గరికి రానివ్వరు. కానీ యేసయ్య ప్రేమ మనం ఎంత ఘోర పాపము చేసినా దేవా నన్ను క్షమించు అని ఆయన వైపు తిరిగి గనక మన హృదయాన్ని ఆయనకి సమర్పించుకుంటే మన జీవితాన్ని ఒక నూతనమైన కృపతో దేవుడు నింపుతాడు. మనం ఏం చేయాలంటే చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి దేవుని సన్నిధిలో పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి దినదినము దేవాని సహాయం నాకు కావాలి అని మనం ప్రార్థించగలిగితే తప్పకుండా దేవుడు తన కృపతో, తన సహాయముతో సమస్తము జయించగలిగిన శక్తిని, విశ్వాసాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం? అనేక సార్లు పాపం చేస్తూ, చేసిన పాపాన్ని ఒప్పుకుంటూ, మరలా పాపం చేస్తూ ఒప్పుకుంటూ, ఇలా కాకుండా ప్రతిదినము జయ జీవితాన్ని పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా జీవించడానికి ఒక తీర్మానం తీసుకుందాం. మన తీర్మానంలో స్థిరపడి, స్థిరముగా నిలబడి జయ జీవితాన్ని చేయడానికి ప్రభు మనకి తప్పకుండా సహాయం చేస్తారు. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మీరు ప్రతిదినము మమ్మల్ని నూతనమైన ప్రేమతో, నూతనమైన వాత్సల్యము చూపిస్తూ మమ్మల్ని ఇలా నడిపిస్తూ ఉన్నారు. అందును బట్టి మీకే వందనాలు. దేవా, చాలాసార్లు పరిశుద్ధంగా జీవించాలని తీర్మానాలు తీసుకుంటున్నా జీవించలేక పడిపోతూ ఉన్నాం. మరలా మరలా తొట్టిల్లిపోతున్న జీవితాన్ని దేవా మేము చూస్తూ ఉన్నాం. అదే జీవితంతో మేము తండ్రి తలమునకలైపోతూ ఉన్నాం.
దేవా, మమ్మల్ని క్షమించండి అయా. ఇదిగో మేమేవైతే పరిశుద్ధంగా జీవించాలని మేము అనుకుంటే అవ్వము, కానీ దేవా నీ కృపతో, నీ యొక్క ఆత్మ జ్ఞానముతో తండ్రి మేము ముందు కొనసాగడానికి సహాయం చేయండి. మా వల్ల ఏమీ కాదు, మేమేమీ చేయలేము. కానీ దేవా నీ కృప ఉంటే, నీ శక్తి ఉంటే, దేవా నీ యొక్క సన్నిధి మా తోడుగా ఉంటే తండ్రి మమ్మల్ని నిత్యము సరళమైన మార్గంలో అది మమ్మల్ని నడిపిస్తుంది కనుక అటువంటి మార్గంలో నడవగలిగిన కృప అయా, నువ్వేదైతే పరిశుద్ధంగా ఉండాలని ఆశపడుతున్నావో ఆ పరిశుద్ధతలో నిలిచి స్థిరముగా నిలిచి ఉండే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.